సెవెంటీస్లో, నైంటీస్.
అందముగా ఉన్నారు, మంచిగా ఉన్నారు.
ఆ, ఆ.
చాలా బావమరుదులు లేరు.
అన్ని పెట్టిస్తారా మంచిగా?
అన్ని కట్నాలు అన్ని కట్నాలు ఉన్న ఆస్తి అంతా మీకే.
ఒక్కతే అమ్మాయా?
ఒకటే అమ్మాయి, బావమరుదులు లేరు.
కానీ వద్దంకల్.
ఎందుకమ్మా?
అయ్యో అన్ ఆ బామ్మర్దులు బతక కోరుతారు, సామెతనే ఉంది, బామ్మర్దులు ఉండాలి.
ఉన్న ఆస్తి అంతా మీకే కదా. మరి
నా కొడుకు రేపు పొద్దున వాళ్ళ ఇంటికి పోతే కాళ్ళు కడుక్కోనికి నీళ్ళు ఇయ్యాలి, తువ్వాలు ఇయ్యాలి, కూర్చో. రేపు పొద్దున ఏదన్నా ఆపద వచ్చినప్పుడు బామ్మర్దే వెనక ముందు చూసేటోడు.
అలానా అలానా?
బామ్మర్దులు ఉండాలి. ఇది
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
ఏం చేద్దామంటావు మరి?
వాళ్ళ ఇంటికి పోతే కాళ్ళకి నీళ్ళు ఇచ్చేటోళ్ళు లేరు, బామ్మర్దులు లేరు, ఐదుగురు ఆడపిల్లలే.
సరే తీసినమ్మా, పర్వాలేదు, మనకు పిల్ల మంచిగా ఉంటే చాలు.
ఇలా నల్లగా నల్లగా బొగ్గు.
అరే చిన్నమ్మ గట్లాంటివేమే, మనం కోమటోళ్ళము, మనం అందం తక్కువ ఐశ్వర్యం ఎక్కువ.
వాళ్ళకి ఐశ్వర్యం కూడా తక్కువనే.
సరే పర్వాలేదు, ఏముంది చిన్నమ్మ, పల్లెటూరు పిల్ల, ఇప్పుడు పట్నం పట్టుకొచ్చినాం అనుకో ఈ నీళ్ళకి తెల్లగవుతుంది.
बात तो सही है।
అయినా కాదంటే నేనే నెల నెలకు బ్యూటీ పార్లర్ పంపిస్తా.